Hi viewers, Pushpa 2 trailer చూసిన తర్వాత మీలో చాలామందికి కొన్ని అనుమానాలు వచ్చి ఉంటాయి. ఫస్ట్ ఇది, ఎవర్రా ఎంత భయంకరంగా ఎంత డిఫరెంట్గా వికృతంగా ఉన్నాడు ఏంట్రా అని. ఇతన్ని కొంతమంది డాలీ ధనుంజయ్ అని చెప్పేసి పుష్ప 1 మూవీలో ఆడవాళ్ళని తీసుకొచ్చి రేపులు చేసే క్యాండిడేట్ ఉన్నాడు కదా వాడని అనుకున్నారు. ఎందుకు పుష్ప 1లో వాడు గొల్ల కొట్టడు కొడతాడు, వాడు ఆసుపత్రి బెడ్ మీద ఉంటాడు, వాడు రికవర్ అయి కోలుకొని ఈ రకంగా గెటప్ వేసుకొని వచ్చి జాతరలో అల్లు అర్జున్ చంపబోతే మరల వాడికి గుండు గీసి సగం గుండె అలా పెట్టారని చెప్పేసి న్యూస్లు ఇచ్చారు కొంతమంది. నేను క్రాస్ చెక్ దాని ప్రకారం తెలిసింది ఏంటంటే అతను తారక్ పొన్నప్ప, కన్నడ నటుడు. ఇతను ఆల్రెడీ మన దేవరలో సైఫ్ అలీఖాన్ కొడుకుగా కూడా నటించున్నాడు. ఇతను ఆ మూమెంట్లో ఇంటర్వ్యూస్ ఇస్తున్నప్పుడు చెప్పుకొచ్చాడు, పుష్ప 2లో సినిమాలోనే ఒక భయంకరమైన ట్విస్ట్, సినిమాలోనే అసలు దాన్ని ఎలా చెప్పాలంటే అతను చెప్పిన ప్రకారం కథను మలుపు తిప్పే క్యారెక్టర్ అది నేనే అని చెప్పేసి అన్నాడు. నిన్న రిలీజ్ అయిన తర్వాత ట్రైలర్ రిలీజ్ అయ్యాక చూసుకుంటూ ఉంటే డాలీ ధనంజయ్ కదా ఇతను, తారక్ పొన్నప్ప. సో మనకు అందుతున్న అప్డేట్ ఏంటంటే ఇతను స్టెప్ బ్రదర్ అన్నట్టు. అంటే ఈ సినిమాలో ఇతను వచ్చేసి సవత సోదరుడు అన్నట్టు. మరి ఏ రీతిలో చూపించబోతున్నాడో చూద్దాం. అది నెంబర్ 2, ఎర్రచందనం అంటేనే భయంకరమైన వాల్యూ, అంత వాల్యూ ఉన్నదాన్ని కూడా అంత్యక్రియలు చేస్తున్నప్పుడు చూపించున్నాడు. సినిమాలో ఒక దహన సంస్కారాలు చేస్తున్నట్టు. అంటే ఎర్రచందనంతో దహన సంస్కారాలు అంటే ఇంకా ఆలోచించండి ఎవరై ఉంటారు, వాళ్ళ అమ్మ లేదంటే భార్య శ్రీవల్లిని అంటే ఆ సినిమా ఈ ట్రైలర్లో చూపించున్నాడు. మొగుడనేవాడు ఎంతటోడైనా కానీ భార్య దగ్గర తన పాదదాసుడు అన్నట్టు చూపించున్నాడు. అంటే శ్రీవల్లి సినిమాలో చనిపోయేది తన దహన సంస్కారాలు అదిగో ఎర్రచందనంతో. తర్వాత సినిమాలో ఆ ఎయిర్ పోర్టులు కానీ షిప్ యార్డ్లు కానీ లైక్ ఇవన్నీ చెక్ చేసుకుంటా పోతూ ఉంటాయి. ఇంటర్నేషనల్ వేలో చూపిస్తున్నారని నాకు అనిపించింది. తర్వాత పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా ఫైర్, వైల్డ్ ఫైర్ అంటున్నప్పుడు ఆ ఎక్స్ప్లోజన్ కానీ రిమైండింగ్ అన్నీ కూడా మంటలు గింటలు చూపిస్తూ ఉంటే సినిమాలో భయంకరమైనటువంటి వేలో ఖర్చు పెట్టినట్టు కనిపిస్తూనే ఉంది. ఇక శ్రీలీల స్పెషల్ సాంగ్, శ్రద్ధా కపూర్ అనుకున్నారు కాలే, సమంత అనుకున్నారు నేను చేయను అంది. ఇక శ్రీలీల శ్రద్ధా కపూర్ ఇద్దరు అనుకున్నారు, బట్ ఒకరితోనే శ్రీలీలతోనే ఐటమ్ సాంగ్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. రేపు డిసెంబర్ 5న సినిమా రిలీజ్ కాబోతా ఉంది. డిసెంబర్ 4న ప్రీమియర్లు పడబోతా ఉన్నాయి. సినిమాకి ఇప్పటికే భయంకరమైన బజ్ వచ్చింది, ఓ రకంగా పుష్ప 2 ప్రభంజనం అన్నట్టు. ఈ మూమెంట్లో ఈ ట్రైలర్కి సంబంధించి రకరకాల విశ్లేషణలు, ఈ ట్రైలర్ చూస్తే హిట్ ఫట్ అంటున్న కొంతమంది, జక్కన్న రాజమౌళి వచ్చేసి చెప్పేశాడు సినిమా ఓ రేంజ్లో ఉండబోతుంది, ట్రైలర్ చూస్తే అర్థమైంది అని. నాకు కూడా అలాగే అనిపిస్తూ ఉంది. నేను మరలా చెప్తున్నా, మీరు అల్లు అర్జున్ మీద కోపంతోనో, సుకుమార్ మీద కోపంతోనో, ఇంకా వేరే వాళ్ళ మీద ఇష్టంతోనో నెగిటివ్ వేలో మాట్లాడకండి. సరే, స్మగ్లింగు ఇదేం మెసేజ్ ఇచ్చింది ఏంటి మన తర్వాత మాట్లాడుకుందాం, వేరే టాపిక్ ఖచ్చితంగా మాట్లాడదాం.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఒక తెలుగు సినిమా వందల కోట్లు ఖర్చు పెట్టారు, ప్రపంచం అంతా కూడా ఈ సినిమా కోసం ఎదురు చూస్తుంది, భారతదేశం అంతా కూడా ఈ సినిమా ఎప్పుడెప్పుడు వచ్చిందని చూస్తూ ఉన్నారు. ఎంటర్టైన్మెంట్ కాసేపు సరదా అంతే, ఆవేళ ఆలోచిద్దాం, ఎంకరేజ్ చేద్దాం. ఈ సినిమాకి సంబంధించి ప్రమోషన్ అవడం నాకు వచ్చేదేమలా, మీకు వచ్చేదేమలా, బట్ ఒక తెలుగు సినీ అభిమానిగా ఈ సినిమాకి వస్తున్న బడ్జెట్ చూస్తూ ఉంటే, ఈ ట్రైలర్కి వస్తున్నటువంటి వ్యూస్ చూస్తుంటే, దేశవ్యాప్తంగా సినిమా కోసం ఎప్పుడెప్పుడు వచ్చిందని ఎదురు చూస్తున్న జనాలు చూస్తూ ఉంటే, బా తెలుగు సినిమా ఈరోజు ఏ రేంజ్కి ఎదిగింది అన్న హ్యాపీనెస్ నాకుంది. దానికోసమే ప్రభాస్ సంబంధించి ఇచ్చిన, త్రిబుల్ ఆర్ సంబంధించి ఇచ్చిన, రేపు మహేష్ బాబు సంబంధించి ఇచ్చిన, బాలయ్య బాబు సంబంధించి ఇచ్చిన ఒక తెలుగు సినీ అభిమానిగా చిన్నప్పుడు సినిమా అంటే పిచ్చండి, ఇప్పుడు అలాగే ఉండే. బట్ ఇప్పుడున్న వర్క్ వల్ల వాళ్ళకి అవ్వట్లేదు, కానీ ఓటీటీలో వస్తే చూడటం, లేదు అన్నప్పుడు ఏదన్నా ఖచ్చితంగా థియేటర్ చూడాలంటే వెళ్ళటం అంతే. సో ట్రైలర్కి సంబంధించి రేపటి రోజు ఈ సినిమా సంబంధించి న్యూస్లు ఏవైనా సరే కొంచెం ఎక్కువగా చెప్పినట్టు మీకు అనిపించిన ఒకటే మైండ్లో పెట్టుకోండి, ఒక తెలుగు సినీ అభిమానిగా మాత్రమే నేను ఆ రకంగా వీడియోలు ఇవ్వటం.